సంక్రాంతి వేళ ఏపీలో మందుబాబులకు షాక్ అని తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బార్లపై విధించిన అదనపు రిటైల్ ఎక్సైజ్ సుంకంను రద్దు చేసింది. ఈ నిర్ణయంతో పాటుగా 99 రూపాయలు ఎంఆర్పి మద్యం బాటిళ్లు, ఐఎంఎఫ్ఎల్ బీరు, వైన్, ఆర్టీడీలు మినహా మిగతా అన్ని సైజుల మద్యం బాటిళ్ల ఎంఆర్పీపై 10 రూపాయలు పెంచాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. రిటైలర్ల మార్జిన్ను 1% పెంచే ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఈ మేరకు ఈ నిర్ణయాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మార్పుల వల్ల ప్రభుత్వానికి అదనంగా 506 కోట్ల రూపాయలు ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తున్నారు. ఏపీ కేబినెట్ మద్యం అమ్మకాలపై కీలక నిర్ణయాలు తీసుకుంది. మద్యం ధరలను పెంచుతూ ఏఆర్ఈటీను రద్దు చేస్తూ మద్యం షాపుల లైసెన్సీలకు ఎంఆర్పీపై మార్జిన్ను 1% పెంచుతూ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మార్పుల వల్ల ప్రభుత్వానికి అదనంగా 1391 కోట్ల రూపాయలు ఆదాయం సమకూరనుంది. పేదల కోసం ఉద్దేశించిన క్వార్టర్ బాటిళ్ల ధరలు, beer, wine, ready to drinks ధరలు మాత్రం పెరగడం లేదు. క్వార్టర్ 99 రూపాయలు బ్రాండ్లపై ధరలు పెంచడం లేదు. మద్యం దిగుమతి ధరల్లో షాపులు, బార్ల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తొలగించేందుకు ఏఆర్ఈటీని రద్దు చేశారు. దీనివల్ల ప్రభుత్వానికి 340 కోట్ల రూపాయలు ఆదాయ నష్టం వాటిల్లుతుంది. అయితే మద్యం ధరలను లిక్కర్ సీసాలపై 10 రూపాయలు పెంచడం ద్వారా ఈ నష్టాన్ని భర్తీ చేయడంతో పాటు అదనపు ఆదాయాన్ని పొందాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మద్యం షాపుల లైసెన్సీలకు ఎంఆర్పీపై మార్జిన్ 1% పెంచడం వల్ల కూడా కొంత ఆదాయం కోల్పోవాల్సి ఉంటుంది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ల పరిధికి వెలుపల 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న 3 స్టార్ లేదా అంతకంటే ఎక్కువ స్థాయి హోటళ్లలో మైక్రో బ్రూవర్లీలను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. షాపులు, బార్లకు ఒకే ధరకు మద్యం అమ్మేలా ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు.